హాయ్ సార్, ఏంటి సార్ ఎక్కడ?
మాది Ongole అండి. నా పేరు పెండ్యాల శ్రీనివాస్ చౌదరి.
ఓకే, సో ఎట్లా ఉంది సార్ నియోజకవర్గంలో? ఆల్రెడీ సంవత్సరం దగ్గరకు వస్తుంది, ఎట్లా ఉంది పరిస్థితులు?
బ్రహ్మాండంగా Ongole నగరం ఈ రోజు మాకు ఒక లెజెండ్ ఎమ్మెల్యే ఉన్నారండి అక్కడ.
ఉమ్,
ఆయన నాయకత్వంలో Ongole బ్రహ్మాండంగా డెవలప్ అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు పది నెలలు అయింది.
ఉమ్,
ఈ పది నెలల నుంచి మా మా ఎమ్మెల్యే అక్కడ damacharla janardhan గారు, ఆయన గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా ఆయన Ongole ఎమ్మెల్యే చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ ఐదు సంవత్సరాల్లో Ongole అభివృద్ధి దిశగా బ్రహ్మాండంగా ఆ చేసుకుంటూ గత ఐదు సంవత్సరాలు కూడా చేశారు.
ఉమ్, ఉమ్, పద్నాలుగు పంతొమ్మిది ఉమ్,
పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆయన ఓన్లీ అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా ఆయన ముందుకు వెళ్తారండి.
ఉమ్,
ఆ అలాగే ఎవరికి ఎప్పుడు కార్యకర్తకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉండే వ్యక్తి అతను.
ఉమ్,
ప్రజా సమస్యలు ఎవరికి ఏ సమస్య ఉన్నా ముందుంటాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అలాంటి వ్యక్తిని మొన్న ఒక్క ఛాన్స్ అని జగన్ గవర్నమెంట్ రావటం రెండు వేల పంతొమ్మిదిలో ఆ గాలిలో రెండు వేల పంతొమ్మిదిలో అతను అంటే ఎంత మంచి చేసినా జనాలు తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని ఓడించడం జరిగింది.
ఉమ్, అదేలేండి. ఉమ్, అవునులేండి. ఉమ్,
ఆ తర్వాత వచ్చిన క్యాండిడేట్ ఐదు సంవత్సరాల్లో ఏమి అతను మామూలుగా గతంలో చేసినా ఏం లేదు, మొన్న కూడా ఏం లేదు.
ఉమ్,
మన ఐదు సంవత్సరాల్లో Ongole చాలా వరకు వెనకబడిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చూసుకుంటే Ongole లో డెవలప్మెంట్ లేదు, ఏమి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా వరకు Ongole నగరం అనేది గత ఐదు సంవత్సరాల్లో చాలా వరకు ఈ కబ్జాలని, రౌడీ పాలన, గొడవలు ఇదే జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు.
ఉమ్, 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 ఉమ్,
మరలా మొన్న అంటే ఒక Ongole కదలే, రాష్ట్రం మొత్తం అలాగే అయింది మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో.
ఉమ్, ఉమ్,
దాంట్లో Ongole లో కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు బాగా ఐదు సంవత్సరాలు అభివృద్ధి లేదు, ఏం లేదు, అభివృద్ధి అంతా ఆగిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈ ప్రజలు కూడా ఇసుక ఇసుకు చెందారు, అవకాశం కోసం ఎదురు చూశారు.
ఉమ్,
మొన్న రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వాన్ని నూట ఇరవై నాలుగు స్థానాలు ఇచ్చి గెలిపించి దాని జరిగింది.
ఉమ్,
నిన్న రెండు వేల ఇరవై నాలుగు ప్రకాశం జిల్లాలోనే మా mla damacharla janardhan గారికి హైయెస్ట్ మెజార్టీ ముప్పై ఐదు వేల మెజార్టీ వచ్చింది.
ఓకే. ఉమ్,
అంటే అవతల ఉన్న క్యాండిడేట్ మీద ఎంత వ్యతిరేకత ఉంది. మేము ఇంకా అనుకున్నాను, నేను యాభై వేల మెజార్టీ వచ్చింది అనుకున్నాను మా ఎమ్మెల్యే గారికి ముప్పై ఐదు వేల మెజార్టీ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది, మళ్ళా Ongole ని ఈ రోజు అమరావతి గాని మోడీ గారు పునః ప్రారంభం అని ఇప్పుడు రేపు జరుగుతుంది మే రెండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఆ రోజు మా ఎమ్మెల్యే గారు చెప్పారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి జరిగింది, తర్వాత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో Ongole అభివృద్ధి ఆగిపోయింది.
ఉమ్,
మరలా Ongole నగరాన్ని పునఃప్రారంభం చేసుకుని డెవలప్ చేసుకుందామని ఒకటే చెప్పారు.
ఉమ్, ఓకే.
అదే దిశగా ఈ రోజు పది నెలల నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల నుంచి Ongole అసలు మారిపోయింది పూర్తిగా.
ఉమ్, ఉమ్,
ఎక్కడ చెత్త అనేది లేదు, ఆ, శానిటేషన్ వర్కర్స్ కూడా ఏకుజామునే రోడ్లన్నీ చిమ్ముతున్నారు, ఎక్కడ చెత్తన్నా ఆ, తీసి వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే క్లీన్ అండ్ గ్రీన్ గా ఈరోజు ongole నగరం ఎన్నో షాపింగ్ మాల్ అయితేమి, రోడ్లు కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
అలాగే బ్యూటిఫికేషన్, ongole నగరం బ్యూటిఫికేషన్, వీధి లైట్లు అయితేమి, రోడ్డు డివైడర్స్ అయితేమి, అండ్ లైటింగ్ అయితేమి, పార్కుల దగ్గర అట్రాక్షన్ అయితేమి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లేటెస్ట్ గా ongole ఎంట్రన్స్ లో ఆ, సింహం బొమ్మ కూడా పెట్టారు, వెనక గుర్రాలు, సింహం బొమ్మ.
ఉమ్, ఉమ్.
అంటే ఆ, బాగుంది. ఇప్పుడు హైదరాబాద్ సిటీ చాలా బాగుంది అంటారు కదా, చెప్పుకుంటారు కదా.
అవును.
కొత్త వాళ్ళు ongole వస్తే చూసి ఆ ఎంట్రన్స్ లోనే ఆ సింహం లుక్, వెనక గుర్రాలు, మొత్తం లైటింగ్ అయితే సాయంత్రం పూట అయితే ongole ఆరు ఆరున్నర ఏడు గంటల తర్వాత చూస్తే ongole అసలు బ్రహ్మాండంగా ఒక స్వర్గలోకం ఉన్నట్టుంది, అంటే అంత అందంగా ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజు ఆ క్రెడిట్ అంతా మా mla damacharla janardhan గారి యొక్క కష్టమే.
ఉమ్,
ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది గవర్నమెంట్.
ఉమ్,
ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ongole లో ప్రతి ఒక్కటి డెవలప్ చేసుకుంటూ ఆయన ముందుకు వెళ్తారు.
ఉమ్,
అలాగే ఎక్కడన్నా సమస్యలు ఉన్నా ఆయన వెంటనే స్పందిస్తున్నారు, కార్యకర్తలకు అండగా ఉంటున్నారు.
ఉమ్,
ఆయన పాపం ఆయన ఒక్కోసారి నిద్రపోయాక రాత్రి ఒంటి గంట రెండు గంటలు అవుతుంది మా ఎమ్మెల్యే.
ఉమ్,
అంటే అంతసేపు ఆయన కార్యకర్తలతోనే ఆయన ఎక్కువ బిజీగా ఉంటారు.
ఉమ్,
ఆ ఎప్పుడు ఆయన మైండ్ లో ఒకటే ఉండిద్ది, నగరాన్ని, ongole నగరాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఇంకా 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 మన చేతనైన వరకు ఇంకా ఏమైనా ఫండ్స్ తెచ్చి ఇంకా ఏమైనా రోడ్లు కానీ, ఇంకేమైనా గ్రామాల్లో పెండింగ్ సిమెంట్ రోడ్లు, కాలువలు, ఇలాంటి ఏదన్నా వర్కులు ఉన్నాయా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుంటే ప్రతి డివిజన్లో గ్రామాల్లో ఆ ఏదైనా ఇంకా ఏదైనా పెండింగ్ వర్క్లు ఉన్నాయా అన్ని చూస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం రెండు వేల ఇరవై తొమ్మిది అంటే మళ్ళీ నెక్స్ట్ ఎన్నికల కల్లా ongole లో త్రాగునీటి సమస్య కానీ అన్ని మామూలుగా అండర్ గ్రౌండ్ ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి అది కూడా ఉంది, పక్కన పోతురోజు కాలువ ఒకటి ఉంది, అది కూడా మొన్న సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య ఈరోజు మా mla janardhan గారు ఆయన ఒక అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు అక్కడ మాకు కమిషనర్ గారు కూడా మాకు వెంకటేశ్వరరావు అని ఆయన కొత్తగా వచ్చారు కమిషనర్ గారు. ఆయన రావడం నుంచి ఆయన బ్రహ్మాండంగా ఆయన రావడం కూడా ఎమ్మెల్యే గారు సహకరించడం ఒక ఒక యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యేకి ఒక యంగ్ అండ్ డైనమిక్ కమిషనర్ తోడయ్యారు.
ఉమ్,
వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఈరోజు ongole అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది.
ఉమ్,
అన్స్టాపబుల్ గా ఈ అభివృద్ధిని కొనసాగిద్ది. మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా ఎమ్మెల్యే గారు అఖండ మెజార్టీతో గెలుస్తారు. ఈసారి ఆయనకి మొన్నే మంత్రి పదవి రావాల్సింది. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో damacharla janardhan గారికి మంత్రి పదవి అనేది కన్ఫర్మ్ అని మేము కోరుకుంటాం.
ఉమ్. అన్న, అయితే ఇప్పుడు ఆ ongole అటు మాచర్ల సరౌండింగ్స్ ఏరియాలో ఈ దశాబ్ద కాలంలో అటు ఫ్యాక్షన్ కానీ క్రైమ్ రేట్ కానీ పెరిగింది అని ఏమన్నా అనుకోవచ్చా?
ఫ్యాక్షన్ క్రైమ్ అంటూ ఏమీ లేదండి. రీసెంట్ గా ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది, దాని మీద కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు.
ఉమ్,
ఇలాంటివి ఏమి జరగవు అక్కడ, అంత ప్రశాంతంగానే ఉండిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మామూలుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎక్కడ ఏ తప్పు జరిగినా వెంటనే యాక్షన్ అది తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అలాంటివి ఏం జరగవు. అంతా ఎక్కడ ఏం ఉన్నా వాళ్ళు తీసుకుని ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నాను.
అయితే ఇంతకు ముందు టీడీపీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కొంతమంది వైసీపీ లీడర్లు ఇక్కడ వేరే ప్రాంతాలకు వెళ్తాం, మొన్న రీసెంట్ గా టీడీపీ కార్యకర్తలు లీడర్స్ కూడా అట్లానే వాళ్ళ గవర్నమెంట్ లో వీళ్ళు బయటకు వెళ్ళడం, వీళ్ళు గవర్నమెంట్ లో వాళ్ళు బయటకు వెళ్ళడం అనేది ఆ ఏరియా ప్రాంతాల్లో ఎక్కువ జరుగుతుంది అని చెప్పేసి అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అది సహజమే అండి. ఈరోజు గవర్నమెంట్ ఏదో అధికారంలో ఉంటే అటు జంప్ అవ్వడం అనేది మామూలుగా జరిగేది. అలాగే కొంత జరుగుతుంది. ఈ రోజు స్టేట్ లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అటు వైసీపీ వాళ్ళు కూడా ఇటు టీడీపీలోకో జనసేనలోకో లేకపోతే బీజేపీలోకో వచ్చి
అంటే పార్టీల్లో జంప్ అవడం కాదు, వేరే ప్రాంతాలకు వెళ్ళి నివసించడం, మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడికి వచ్చి కొంచెం ఫ్యాక్షన్ చేయటం అలాంటిది.
అలాంటిది ఏం లేదండి, అలా లేదు. నాకు తెలిసి ఇప్పుడు మామూలుగా చాలా వరకు పార్టీలే మారారు, కానీ ఇప్పుడు అటు ఏదన్నా ఉన్న వాళ్ళు ఇటు వచ్చి కండవలు వేయించుకున్నారు చాలా వరకు. ఆ మామూలు ఫ్యాక్షన్ అంటే ఏం లేదు, అంత ప్రశాంతంగానే ఉంది. అది Ongole లో కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం తీసుకుని రావడానికి ఈరోజు మా ఎమ్మెల్యే గారు చాలా కష్టపడుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో రా రాబోయే రోజుల్లో ఇంకా జిల్లా మొత్తం ప్రశాంతంగా అభివృద్ధి దిశగా ముందుకెళ్ళిద్దని నేను కోరుకుంటున్నాను.
Okay sir, thank you.